జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. మీకైతే ఇప్పుడు నేను చూపిస్తున్నది పూర్ణం కుడుములండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నేను ముందు వీడియోలో పూర్ణం బూరెలు పెట్టాను కదండి. ఆ పూర్ణం బూరెల్లోకి తోపు చేసుకుంటాం కదా, ఆ తోపుని కొంచెం పక్కన పెట్టుకొని ఇలా కుడుములు కూడా చేసుకోవచ్చండి. నేనైతే కుడుముల పిండికైతే రెండు గ్లాసులు వాటర్ వేసానండి కళాయిలో. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అవి బాగా మసలాలండి. మూత పెట్టేసుకుంటే తొందరగా మసిలిపోతాయి అన్నమాట. చూడండి ఎంత బాగా మరుగుతున్నాయో. ఇప్పుడు ఒక గ్లాసుడు రవ్వ తీసుకుంటున్నానండి, బియ్యపు రవ్వ. ఒక గ్లాసుడు బియ్యపు రవ్వకి రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. ఒకసారి అంతా కలిగి తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుంటే బియ్యపు రవ్వ బాగా మగ్గిపోతుంది. పూర్ణం తోపు చూసారండి, నేను కొంచెమే తీసుకున్నానండి కుడుములు కున్నే చేయడానికి. ఆ తోపు కూడా చిన్న చిన్న ఉండల కింద చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బియ్యపు రవ్వ అయితే బాగా మగ్గిపోయింది. అందులో ఒక పెద్ద స్పూన్తో నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకున్నాక వేడి మీద మొత్తం రవ్వకంతా పట్టేలాగా తిప్పేస్తున్నాను. ఇలా మనం ప్రసాదాలు చేసుకుంటున్నప్పుడు ఒక ప్రసాదాన్ని రెండో ప్రసాదానికి ఉపయోగించుకోవచ్చండి. చేసుకోవడానికి ఈజీ, రెండు రకాల ప్రసాదాలు పెడుతున్నామన్న తృప్తి కూడా ఉంటుంది కదా మనకి వెరైటీలు. అలా రెండు వెరైటీల కింద చేసుకోవచ్చండి. ఖచ్చితంగా పూర్ణం బూరెలు ఎప్పుడైనా వేసుకుంటున్నప్పుడు ఆ తోపు పక్కన పెట్టుకొని ఇలా బియ్యపు రవ్వ ఉడకపెట్టుకొని చక్కగా అందులో తోపు పెట్టుకొని కుడుములు చేసుకోవచ్చండి. పూర్ణం కుడుములు అని అంటారనమాట వీటిని. చూడండి వేడిగా ఉంటుంది. కాస్త స్పూన్తో తీసుకుని ఇలా చేతి నిండా రవ్వ పోసుకొని పైన ఇలా సర్దుకుంటూ చక్కగా రౌండ్గా చేసుకోవాలండి. ముందుగా చేతికైతే నెయ్యి రాసుకోండి, ఎందుకంటే కుడుము బాగుంటుంది. చూడండి ఎంత బాగా చక్కగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ గట్టిగా నొక్కుకోవాలండి. ఎక్కడైనా అడ్జస్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఆ పైన మళ్ళీ రవ్వ పెట్టుకొని ఇలా చేత్తో సర్దుకుంటూ చక్కగా కుడుముని రెడీ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో పూర్ణం కుడుములు. లోపల పూర్ణం ఉంటుంది, పైన కుడుము అనమాట. అసలు భలే ఉంటుందండి ఇది. ఆల్రెడీ నేను మీకు ఈ వీడియో పోస్ట్ చేసేటప్పటికి తిని ఉన్నాం కాబట్టి చెప్తున్నాను, చాలా టేస్ట్గా ఉంటుందండి.
అలాగే ప్రతి కుడుము చేసేటప్పుడు చేతికి నెయ్యి రాసుకొని లోపల పూర్ణం పెట్టుకొని ఇలా కుడుము రెడీ చేసుకోవాలి. చూడండి ఎంత ఈజీయో. ఎప్పుడైనా పూర్ణం బూరెలు చేసుకుంటున్నప్పుడు ఆ తోపు పక్కన పెట్టుకొని కొంచెం ఇలా పూర్ణం కుడుములు అయితే తయారు చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ కదండి. మనం దేవుడికి రెండు రకాల ప్రసాదాలు పెట్టినట్టు కూడా ఉంటుందన్నమాట. పూర్ణం బూరెలు వీడియోకి ఇది యాడ్ చేయొచ్చు, కానీ లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి నేను మళ్ళీ ఇది విడిగా పె పెట్టానండి. అందువల్ల ఇది చిన్న వీడియోయే, ఎందుకంటే ఆల్రెడీ మనం పూర్ణం ఎలా తయారు చేసామన్నది మీకు ముందు వీడియోలో ఉంది కాబట్టి అది ఒకసారి చూడండి. చక్కగా ఆ పూర్ణం బూరెలతో పక్కన పెట్టుకుని ఇలా అయితే కుడుములు తయారు చేసేసుకోవచ్చండి. మొత్తం కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. చూసారండి, మనం ఎప్పుడైనా ప్రసాదాలు చేసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఇలా పూర్ణం కుడుములు ఒకసారి తయారు చేసుకుని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నా వీడియో నాకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.